వరంగల్ జిల్లాలో మున్సిపాలిటీ అధికారులు నగరం సుందరీకరణ పనుల్లో భాగంగా హన్మకొండ బాలసముద్రంలోనికి ప్రధాన కూడలిలో ఈఫిల్ టవర్ ను ఏర్పాటు చేశారు. ప్యారిస్ లాంటి నగరాలకి పరిమితమైన ఈఫిల్ టవర్ ను మొట్టమొదటిసారిగా వరంగల్ నగరంలో ఏర్పాటు చేయడంతో స్థానికులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఈఫిల్ టవర్ ను తమ మొబైల్లో సెల్ఫీలు తీసుకుంటూ మురిసిపోతున్నారు. మధ్యతరగతి వారు టీవీలలో తప్ప దగ్గర నుండి చూడలేదని అన్నారు. ఇంకా ఇలాంటి వింతైన నిర్మాణాలు మున్సిపాలిటీ అధికారులు వరంగల్ నగరంలో ఏర్పాటు చేయాలని అంటున్న స్థానికులతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Paris లాంటి నగరాలకే పరిమితమైన eiffel tower ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా వరంగల్ నగరంలో అయితే ఐఫిల్ టవర్ను నిర్వహించారు. ప్రస్తుతం మనం హన్మకొండ జిల్లాలోని బాలసముద్రం ప్రధాన జంక్షన్ వద్ద ఉన్నాము. ఈ ఏదైతే బాలసముద్రంలో ఉన్న ప్రధాన జంక్షన్ వద్ద మున్సిపాలిటీ అధికారులు అయితే ఏదైతే కొన్ని ప్రపంచ దేశాలకే పరిమితమైన ఈ యొక్క ఐఫిల్ టవర్ను ఇక్కడ అయితే వరంగల్ నగరంలో అయితే ఏర్పాటు చేశారు. దాదాపుగా 30 నుంచి 35 అడుగుల ఎత్తుతోనైతే ఈ యొక్క ఐఫిల్ టవర్ను అయితే ఏర్పాటు చేశారు. అయితే నగరంలోని ప్రధాన కూడళ్లకు సంబంధించి కూడా సుందరీకరణ పనుల్లో భాగంగా అయితే మున్సిపాలిటీ అధికారులు అయితే ఈ ఐఫిల్ టవర్ను నిర్మించినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ ఐఫిల్ టవర్ను చూసేందుకైతే పెద్ద సంఖ్యలో అయితే ఇటు స్థానికులు కూడా చాలా ఆసక్తిగా చూపుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడదాం. ఇప్పటివరకు కూడా ఇలాంటి ఐఫిల్ టవర్ను చూసిలా లేదా ఇది ప్రపంచ దేశాల్లో మాత్రమే కొంతమంది మాత్రమే లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ యొక్క ఐఫిల్ టవర్ను చూసే వారు ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ స్థానికంగా ఉన్నవారు కూడా దీన్ని ఏం మాట్లాడతారు ఏందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అయితే ప్రపంచ దేశాలు కొన్ని ప్రపంచ దేశాల్లో మాత్రమే eiffel tower ఉంది, డబ్బున్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క వింతలకు సంబంధించి eiffel tower సంబంధించి కూడా చూసేచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ వరంగల్ నగరంలో మొట్టమొదటిసారిగా ఇలాంటి ఐఫిల్ టవర్ను నిర్మించారు. ఎట్లా దీన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
అంటే జీవితంలో ఒక డ్రీమ్ ఉండేది, ప్యారిస్కి వెళ్ళి eiffel tower చూడాలని ఒక డ్రీమ్ ఉండే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మున్సిపల్ అధికారులు ఒక ప్రత్యేక చొరవ తీసుకొని ఇది ఏర్పాటు చేయడం వల్ల కల నెరవేరింది. ఎందుకంటే ఈరోజు ఒక eiffel tower చూడాలంటే కొన్ని డబ్బు గల్లోళ్ళు లేదా అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే సాధ్యమయ్యేది. ఈరోజు పేద కుటుంబములు లేకుంటే రోజు కూలివారి చేసుకునే వాళ్ళు కూడా ఈరోజు eiffel tower చూసే అదృష్టాన్ని కల్పించిన ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి, మున్సిపల్ అధికారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ బాలసముద్రంలో ఏదైతే సుందరీకర భాగంలో ఏర్పాటు జరిగిందో ఇక్కడే కాకుండా వరంగల్, హనుమకొండ మెయిన్ మెయిన్ జంక్షన్స్ ఎక్కడైతే ఉన్నదో ఇలాంటి ఇంకా మరిన్ని ఏర్పాటు చేస్తే మన నగరం అభివృద్ధితో పాటు ఎవరైనా పర్యాటకులు వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఒక భద్రకాళి టెంపుల్ వెళ్తాము, మనము వేస్తమ్మ గుడికి వెళ్తాము, దాంతోపాటు ఇవి చూడడానికి కూడా ఒక అవకాశం కలిగితే రేపు మన వరంగల్, హనుమకొండ జిల్లా యొక్క గొప్పతనాన్ని కూడా మన బయటి రాష్ట్రంలో కంట్రీస్లలో కూడా చెప్పుకునే అవకాశం కలిగి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మెయిన్ మెయిన్ జంక్షన్స్ ఇంకేం ఏం చేస్తే ఈ నగరం బాగుంటుందో వాటి మీద దృష్టించి అవన్నీ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.
ముఖ్యంగా ఇటు ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా ఇలాంటి ఐఫిల్ టవర్ను చూసారా? దగ్గర నుంచి చూసారా? అంటే ప్రపంచ దేశాలకే పరిమితమైన eiffel tower ఇలా వరంగల్ నగరంలో ఉంది, మీరు దగ్గర నుంచి ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది?
8 వింతలలో ఒక భాగంలో వరంగల్లోనే, హైదరాబాద్ మహానగరం తర్వాత నుంచి వరంగల్ నెక్స్ట్ మహానగరం కాబట్టి వరంగల్లో నిర్మించడం చాలా అద్భుతం. అది వరంగల్ మున్సిపాలిటీ కార్పొరేషన్కి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇలాంటి 8 వింతలలో అలాంటి ప్లేస్లలో నిర్మించడం కూడా చాలా గొప్ప గొప్ప తగింది. ఇలాంటి నిర్మాణం చూడడానికి చాలామంది పర్యాటకులు కూడా చాలామంది వస్తున్నారు. ఇప్పుడు భద్రకాళి టెంపుల్ కానీ, లేకుంటే శివాలయం కానీ, వేయిస్తంభాల గుడి కానీ, లేకుంటే ఇలాంటి పర్యాటక ప్లేసులు కాకుండా ఇలాంటి చూడడానికి కూడా చాలామంది వస్తున్నారు. ఇది నిర్మించడానికి వరంగల్ మహానగర WMC వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పాలి.
మీరు ఎప్పుడైనా చూసారా అసలు eiffel tower ఎక్కడ ఉంటుందో? మీరు ఎప్పుడైనా eiffel tower చూసారా? ఇప్పుడు ఇక్కడ ఉన్న eiffel tower చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
నాకు చిన్నప్పటి నుంచి కోరిక ఉండేది ప్యారిస్ వెళ్ళాలని, మా ఫ్రెండ్స్ వాళ్ళతో వెళ్ళాలని ఒక చిన్న కోరిక ఉండే. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఇక్కడ మన వరంగల్లో పెట్టిర్రు కాబట్టి ఒక చాలా ఆనందంగా ఉంది నాకు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇప్పుడు నా కోరిక నెరవేరింది. ఇట్లాంటి ఇంకా కొన్ని అభివృద్ధి చెందాలని వరంగల్లో కోరుకుంటున్నాను.
ఇది ఏదైతే ఇటు నగరాలకు సంబంధించి సుందరీకరణ పనుల్లో భాగంగా అయితే ఇటు మున్సిపాలిటీ అధికారులు అయితే ఇటు ప్రధాన కూడల వద్ద కూడా ఏదైతే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వింతలకు సంబంధించి కూడా కొన్ని ఏదైతే నిర్మాణాలను చేపడుతున్నారో, అయితే హన్మకొండలోని బాలసముద్రం ప్రధాన కూడల్లో అయితే ఇటు ఏదైతే పారిస్ కొన్ని ప్రపంచ దేశాలకే పరిమితమైనటువంటి ఇటు ఐఫిల్ టవర్ని అయితే మున్సిపాలిటీ అధికారులు అయితే ఇటు బాలసముద్రంలోని ఇటు కూడలి వద్ద ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే ఇటు స్థానికులు కూడా పెద్ద ఎత్తున ఈ ఐఫిల్ టవర్ని అయితే చూసేందుకైతే ఇక్కడికి బాలు తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైతే ఇటు లక్షల రూపాయలు వెచ్చించి కూడా ఇటు ఐఫిల్ టవర్ని ప్యారిస్ లాంటి నగరాలకు వెళ్ళి చూసొచ్చే వారు ఉన్నారు కాబట్టి కొంత పేదలు కావచ్చు, డబ్బు లేని వారంతా కూడా ఐఫిల్ టవర్ని చూడాలంటే కూడా అదృష్టం లేకపోయేది. ఇటు ఏదైతే మున్సిపాలిటీ అధికారుల దయ వల్ల అయితే మేము దగ్గర నుండి ఐఫిల్ టవర్ని అయితే చూస్తున్నామంటూ కూడా సంతోషిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా 30 నుంచి 35 అడుగుల ఎత్తున అయితే ఇటు మున్సిపాలిటీ అధికారులు అయితే ఈ ఐఫిల్ టవర్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇంకా ఇటు వరంగల్, ఇటు కాజీపేట, హనుమకొండ, వరంగల్ ట్రై సిటీలకు సంబంధించి కూడా ప్రధాన కూడల వద్ద కూడా ఇలాంటి వింతైన నిర్మాణాలు చేపట్టాలంటూ కూడా ఇటు స్థానికులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. Video journalist Ramesh Dwarakrishna, S6 news, Warangal.
చాలా బాగుంది. మా అక్క చెప్తే నమ్మలేదు ఫస్ట్ నేను, అందుకని చూద్దామని వచ్చా. హ్యాపీగా ఉంది, దగ్గరగా ఉంది. అది కూడా మా అక్క వాళ్ళు ఉంటారు, ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూడొచ్చు నేను. హ్యాపీగా ఉంది అంతే.
ఎప్పుడైనా చూసారా మీరు టవర్?
టవర్ అంటే eiffel tower అంటే ఇక్కడ ఉండదు, టీవీల్లో ఫొటోస్లో అట్లా చూడడమే, రియల్గా చూడడం ఇదే అంతే.